కొడుకు మంత్రి, బిడ్డ ఎమ్మెల్సీ, అల్లుడు మంత్రి, సడ్డకుని కొడుకు రాజ్యసభ. ఒక్కొక్కనికి 2 లక్షల నుంచి 5 లక్షల వరకు జీతం. చెప్పాల కేసీఆర్, ఈరోజు ఈ చండూరు వేదిక ద్వారా నేను సవాల్ చేస్తున్నా. ఇక్కడనే ఎన్నికల సందర్భంగా ఈ చండూరులో 2018లో ఎన్నికల సందర్భంగా నువ్వు ఏ హామీలు ఇచ్చినవో, ఎన్ని హామీలు నెరవేర్చినో సమాధానం చెప్పుతనే నీకు ఈ చండూరులో, ఈ మునుగోడులో నిధి తిరిగే అవకాశం పేద ప్రజలు ఇస్తారు. ఏం చెప్పిండన్నా ఇక్కడ? అందుకేనా రాజగోపాల్ రెడ్డి గారు రాజీనామా చేసిండన్నా. కేసీఆర్ మాట్లాడే అవకాశం ఏదైనా ఇదే అసెంబ్లీలో ఈ మునుగోడు, ఈ చండూరుకు సంబంధించిన సమస్యల మీద స్పందిస్తే రాజగోపాల్ రెడ్డి గారిని గెట్ అవుట్, గెట్ అవుట్ అని చెప్పి అసెంబ్లీని బయటికి నూకేసిన మూర్ఖుడన్న కేసీఆర్. అందుకే రాజగోపాల్ రెడ్డి గారు రాజీనామా చేసినన్న, మీకోసం రాజీనామా చేసినన్న. ఏమైంది కేసీఆర్? 2018లో ఈ చండూరు సభలో నా తమ్ములకు ఉద్యోగాలు ఇస్తా, 3 ఉద్యోగాలు వచ్చే వరకు 3,000 వరకు 3,216 రూపాయలను నిరుద్యోగ భృతి ఇస్తాను, ఎందుకు ఇయ్యలే సార్ అని కేసీఆర్ ప్రశ్నించడానికి పోతే కేసీఆర్ సమయం ఇయ్యలేదన్నా. అందుకే రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేసిరట. ఏమైంది కేసీఆర్? ఈ చండూరు సభలో ఈ చేనేత కార్మికులకు, మా పద్మశాలీలకు 50% నూలు మీద, రంగుల మీద సబ్సిడీ ఇస్తాను. ఇక్కడ తయారు చేసే చేనేత వస్త్రాలను నువ్వే కొనుగోలు చేస్తాను, ఎందుకు చేస్తలేవు కేసీఆర్ సార్ అని ప్రశ్నించే అవకాశం ఇవ్వని అడిగితే కేసీఆర్ సమయం ఇలేనా, అందుకే రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేసిండన్న. ఏమైంది కేసీఆర్? కిష్టరాంపల్లె చర్లగూడెం ప్రాజెక్టులు పూర్తి చేస్తే, ఈ పూర్తి చేసి ఏడాదిన్నర కాలంలో పూర్తి చేసి ఈ ప్రాంతంలో 1,75,000 ఎకరాలకు నీళ్ళు ఇస్తాను కేసీఆర్, ఎందుకు ఇస్తలేవు సార్ అని ప్రశ్నించే అవకాశం ఈ సార్, నీతో మాట్లాడే అవకాశం ఈ సార్ అంటే అవకాశం మీలేనా, అందుకే రాజీనామా చేసిన రాజగోపాల్ రెడ్డి అన్న. ఏమైంది కేసీఆర్? చండూరు మున్సిపాలిటీకి 20 కోట్ల రూపాయలు ఇస్తాను, ఒక్క పైసా ఇయ్యలే కేసీఆర్. నా అంగడిపేటకు సంబంధించిన తమ్ముడు ఎంపీడీఓకి ఫోన్ చేసి, ఏమైంది సార్, కేసీఆర్ 20 కోట్ల రూపాయలను చండూరు మున్సిపాలిటీ అభివృద్ధి కోసం ఇస్తానాడు సార్, ఏమైంది సార్ అని ప్రశ్నిస్తే ఆ ఎంపీడీఓ గారు సమాధానం చెప్తే ఆ ఎంపీడీఓను ఎందుకు బదిలీ చేసినావు సార్ అని ప్రశ్నించడానికి రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేసిండన్న. మీకోసం రాజీనామా చేసిండన్న. ఇంకా సంవత్సరం కాలం ఉన్నా కూడా మీకోసం రాజీనామా చేసినటువంటి వీరుడు రాజగోపాల్ రెడ్డి. మీకు నిధులిచ్చింది భారతీయ జనతా పార్టీ అన్న. మీకోసం పనిచేసే వ్యక్తి కావన్నా, కేసీఆర్కు గులాంగిరి చేసే టీఆర్ఎస్ పార్టీ కావన్నా. ఏడున్నాడన్నా అభ్యర్థి? టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మీకు కనబడ్డా అన్న ఎక్కడ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి? కమ్మిండన్న, గంప కింద కమ్మిండన్న కేసీఆర్ రానియడన్నా, బయటికి రాడన్నా. భారతీయ జనతా పార్టీ తరపున పోటీ చేస్తున్న రాజగోపాల్ రెడ్డి పోతే ప్రజలు శాలువలు కప్తున్నారు, సన్మానాలు చేస్తున్నారన్న. కానీ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వస్తే డోర్లు మూసుకొని తప్పించుకునే పరిస్థితి అన్న. 10,000 నుంచి 10 లక్షల వరకు కమిషన్ తీసుకునే టీఆర్ఎస్ పార్టీ కావన్నా, పేదలకు ఆపదస్తే, కష్టం వస్తే, ఆపదస్తే ఆదుకునే రాజగోపాల్ రెడ్డి కావన్నా ఒక్కసారి ఆలోచించండి కన్నా. ఇది మీకు సంబంధించిన ఎన్నికలు కావన్నా, ఇది కేవలం చండూరు మున్సిపాలిటీకి సంబంధించిన ఎన్నికలు కావన్నా. తెలంగాణ ప్రజలు పేదలు రెండు చేతులు జోడించి మొక్కుతున్నారన్న మీకు. నేను ప్రజా సంగ్రామ యాత్ర మా మనోహర్ రెడ్డి గారి నేతృత్వంలో చేస్తుంటే పేదలు ఏడుస్తురన్న. పేదలు నిలువ నీడ లేకున్నాం సార్, తినడానికి తిండి లేదు సార్, ఉండడానికి నీడలేదు సార్, జాగాలు లేవు సార్, బతుకులు బర్బాద్ అయిపోతున్నాయి సార్. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక పేదోళ్ళు బతుకులు బాగుపడతాయి అనుకున్నా సార్, కానీ కేసీఆర్ పేదల బతుకులు నాశనం చేస్తుండు సార్. ఈరోజు మునుగోడులో జరిగే ఎన్నికల్లో మా తరపున విజ్ఞప్తి చేయండి సార్, చండూరు ప్రజలకు రెండు చేతులు జోడించి మొక్కుతున్నాం సార్. ఇవాళ ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ గెలిస్తే కేసీఆర్ అహంకారానికి హద్దులుండే సార్. కేసీఆర్ why form హౌస్లో ఉంటారు సార్. అందుకే చండూరు ప్రజలకు విజ్ఞప్తి ఏంటి సార్ చెప్పి పేదోళ్ళు మొత్తుకుంటున్నారన్న.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.